హాయ్ హాయ్ అందరికీ నమస్కారం. ఈ వీడియో గల కారణం ఏంటంటే, ఈ మధ్య చాలామంది బ్యాక్గ్రౌండ్ వేసి ఆడవాళ్ళ ఫొటోస్ బ్యాక్గ్రౌండ్ వేసి వాళ్ళ ఐడియాలు బ్యాక్గ్రౌండ్ వేసి వాళ్ళ ఒక అమ్మాయిని తీసుకుని పది మంది వెళ్ళి అక్కడ రాయాలంజ రాయాలంజ అని తిట్టుకుంటూ నువ్వెంత అందగత్తవైనా సరే నీ ప్రైవేట్ పార్ట్ మాత్రం బ్లాక్గానే ఉంటుంది అని చాలా అవమానంగా మాట్లాడుతున్నారు. సో అంత అవమానంగా మాట్లాడేంత అవసరం మీకు ఉందో లేదనేది నాకు అనవసరం, వీడియో పెట్టాల్సిన అవసరం అయితే నాకైతే ఉంది. ఎందుకంటే ఈ వీడియో గల కారణం ఏంటంటే, మీరు మాట్లాడే ఆ ప్రైవేట్ పార్ట్ గురించి జస్ట్ స్మాల్ డౌట్ అనమాట నాకు. అంటే మీరు మాట్లాడే ఆ మాట అందరు ఆడవాళ్ళకి వర్తిస్తుందా, లేకపోతే ఓన్లీ మీకు నచ్చిన ఆడవాళ్ళకి వర్తిస్తుందా? ప్రతి ఎదవ ప్రైవేట్ పార్ట్ మీద పడి ఏడవడమే, ఏమో లైబుల్ పెట్టుకుని ఆడవాళ్ళకి ఆ సైజు ఉంది ఈ సైజు ఉంది, దాన్ని ఎంతమంది అది ఎంతమందితో పడుకుంది, ఎంతమంది బట్టలు చూపించేసింది, ఇలా ఆడపిల్లల మీద పడి ఏడ్చే బదులు పని చేసుకోవచ్చు కదా. ఏదో టైం పాస్కి ఏదో లైవ్లో పెట్టుకుని ఏదో ఎంజాయ్ చేయొచ్చు కదా. ఎందుకు ఎప్పుడు ఆడవాళ్ళ మీద పడి ఏడుతారు ఎందుకు మీరు? దానొళ్ళు అది చూపించుకుంటుంది పది మంది కాకపోతే వంద మందికి, దాంట్లో ఎవడైనా మోసపోయాడు అనుకో వాడొచ్చి కదా తిట్టాలి దాన్ని. మధ్యలో మీకేంటి దురద, నాకేం అర్థం కాదు. ప్రతి ఎదవ వెళ్ళిపోయి ఒక ఆడది అది అంతమంది తిరిగింది, ఇది ఎంతమంది తిరిగింది, మీకేంట్రా చూసే వాళ్ళకి నొప్పి గుద్ద నొప్పి ఏంట్రా మీకు? పోయేది దాని జీవితం, మీకేంటి మీకేంటి దురద? ప్రతి ఎదవ నువ్వెంత అందగత్తమైనా సరే నీ పాటు మాత్రం నల్లగానే ఉంటుంది, ఆ పాటు నుంచి వచ్చేవని గుర్తుపెట్టుకో. ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఉంటారు, సేమ్ నీ ఇంట్లో ఎంత అందగత్త ఉన్నా ఆ ప్రైవేట్ ప్రైవేట్ పార్ట్ కూడా బ్లాక్గానే ఉంటుంది. నీ కూతురికైనా నీ అమ్మకైనా నీ పెళ్ళానికైనా అది గుర్తుపెట్టుకో మిత్రమా. సోషల్ మీడియాలో ముఖం కనపడతలేదు కదా అని చెప్పేసి, మడ్డ కనపడతలేదు కదా అని చెప్పేసి చెలరేగిపోకండి, ఓకేనా? ఆడపిల్లలంటే మీకు అంత ఆడవస్తులా ఉందా? వాడుకున్నా చెప్పి వాడుకుంటారు, తర్వాత మీరు వాడుకున్న అమ్మాయిని తీసుకెళ్లి పది మందికి పబ్లిక్లో షేర్ చేసుకుంటారు వాట్సాప్లో, ఇది నాతో వచ్చింది ఇది వాళ్ళతో వచ్చిందని షేర్ చేసుకుంటారు. ఇదేం మగతనం రా, నాకు అర్థం కాదు. ఇదేం శాడిజం మీకు? ఒక ఆడది ఎవరికై ఎవరికైనా సరే దాని కొవ్వెకి బట్టలు ఇప్పేసుకుని ఎవరికో ఫోటో పంపిస్తుంది అనుకో, ఆ ఫోటో మీ దగ్గరికి వెళ్ళి మీరు ప్రపంచమంతా తెలియజేసేలా చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి ఏం సాధిద్దామని ఏం సాధిద్దామని కొంత మన తెలుగు వాళ్ళు పరువు తీయడానికి బుద్ధి లేక బుద్ధి లేక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, బుద్ధి లేక ఆడవాళ్ళు ఏదో తప్పు చేశారనుకో, మీరేం పీగుతున్నారా? ఆ ఫొటోస్ షేర్ చేసుకోవడము, వాళ్ళ ఫ్యామిలీకి పంపించడము, సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడము, మీరు ఇంకా పనికి మళ్ళీ పనులు చేస్తున్నారు. అది బుద్ధి లేక అది తప్పు చేసిందంటే అంతకంటే పెద్ద తప్పు మీరు చేస్తూ ఉంటారు. ఏం శాడిజం రా మీకు? ఏమొస్తుంది మీకు? ఏమైనా వస్తున్నాయా? దొంగ నా కొడకల్లారా, ఆడపిల్లలు ఉసిరి కట్టుకు చచ్చిపోతున్నారు మీరు ఆడవాళ్ళని ఏడిపించి. ఏదో సోషల్ మీడియాలో తిరుగుతున్నారు, తిరిగితే అంత ఏమై ఏమైపోయింది? వాళ్ళకి నచ్చిన లైఫ్ వాళ్ళ వాళ్ళు బ్రతుకుతున్నారు, ఆ స్వేచ్ఛ వాళ్ళకు ఉంది. ఒక ఆడది పది మందితో తిరిగిందని పబ్లిసిటీ చేస్తారు కదా తప్ప ఒక ఒక మగోడు వంద మందితో తిరిగిందని చెప్పేసి ఏ ఆడది పబ్లిసిటీ చేయదు. ఇదేం భారీ తలపోట్రా మీకు, నాకు అర్థం కాదు. జీతాలు తీసుకుని మీరు పనులు చేసుకుంటున్నారా, వాళ్ళ ఇళ్ళ మీద పడి ఏడ్చి వస్తారా మీరు? కొంచెం పాడుకున్న కొడకల్లారా.